Hello everyone, welcome to my channel what's learn today. ఇవి వచ్చేసి princess cut patterns, princess cut plus deep neck patterns. ఈ ప్యాటర్న్స్ ఉంటే డ్రెస్ కటింగ్ మొత్తం 10 మినిట్స్లో చేసేయచ్చు. బాడీ పార్ట్ అయితే 2 మినిట్స్లో చేసేయచ్చు. మ్యాగీ చేసినంత ఈజీగా కట్ చేసేయచ్చు 2 మినిట్స్లో బాడీ పార్ట్. ఈ ప్యాటర్న్స్ ఎలా కట్ చేయాలి అని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో నేను అంబ్రెల్లా వేస్ట్ ఫార్ములా చూపిస్తాను. ఈ ఒక్క ఫార్ములా తెలిస్తే అంబ్రెల్లా కటింగ్ ఎంత ఈజీనా అనిపిస్తుంది. మనం కట్ చేసిన వేస్ట్ పార్ట్కి అంబ్రెల్లా పార్ట్ కరెక్ట్గా ఏ విధంగా తీసుకోవాలనేది ఈ ఫార్ములా ద్వారా తెలుస్తుంది. Don't miss the formula. ఈ ఒక్క ఫార్ములా ఉంటే ఏ సైజ్ వరకైనా అంబ్రెల్లా కటింగ్ చేసేయచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా నేను బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకుంటున్నాను ఈ విధంగా. చూసారు కదా, 1 మినిట్లో అయిపోయింది బ్యాక్ పార్ట్ మార్కింగ్. నేను ఇక్కడ డాట్ కోసం 1 ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా ప్లేస్ చేసి మార్క్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను ఈ విధంగా. నెక్స్ట్ అయితే కట్ చేసుకోవాలి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇక్కడ చూపిస్తున్న విధంగా.
ఇప్పుడు కట్ చేసిన లైనింగ్ పార్ట్స్ మెయిన్ క్లాత్ పై బట్టి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే అంబ్రెల్లా లెంత్ మార్కింగ్ చూద్దాం. ఫ్రాక్ లెంత్ వచ్చేసి 52 ఇంచెస్. దానిలో నుంచి మనం బాడీ లెంత్ మైనస్ చేసుకోవాలి. 52 మైనస్ 14 చేస్తే 38 వచ్చింది. 38 ప్లస్ ఖర్చు కోసం నేను కింద పైన కూడా ఖర్చు కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను ఈ విధంగా. నాకు వచ్చేసి 39 వచ్చింది. సో మనము అంబ్రెల్లా లెంత్ వచ్చేసి 39 తీసుకోవాలి. అదేవిధంగా వేస్ట్ కూడా ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను, ఫార్ములా చెప్తాను నేను ఇక్కడ. ఇదేంటంటే మనము బ్యాక్ పార్ట్ మనకి ఎంత వచ్చిందో వేస్ట్ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. నాకు 10 వచ్చింది. ఇక్కడ నేను 1 ఇంచ్ డాట్ వేస్తాను కదా, దానికోసం -1 ఇంచ్ వేసేసాను. సో 9 ఇంచ్ నేను వేస్ట్ 9 ఇంచ్ వచ్చింది నాకు డాట్ తీసేయగా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అంటే 9 ఇంటూ 2 చేసుకోవాలన్నమాట. అంటే నాకు 18 ఇంచ్ వచ్చింది. ఫ్రంట్ వేస్ట్ వచ్చేసి 18 ఇంచ్ వచ్చింది, బ్యాక్ వేస్ట్ కూడా 18 ఇంచ్ వచ్చింది అనమాట. ఇక్కడైతే మనం వేస్ట్ డివైడెడ్ బై 3 చేసి -0.5 చేసుకోవాలి. ఏ సైజ్ వరకు అయినా ఈ విధంగా కట్ చేయడం వల్ల అంబ్రెల్లా వేస్ట్కి కరెక్ట్గా రౌండ్ సరిపోతుంది. నా ఫ్రంట్ వేస్ట్ వచ్చేసి 18 ఇంచ్ వచ్చింది. 18 డివైడెడ్ బై 3 చేస్తే 6 వచ్చింది నాకు. 6లోంచి 0.5 మైనస్ చేయాలన్నమాట. 5.5 వచ్చింది. ఈ 5.5 ఎక్కడ మార్క్ చేసుకోవాలన్నది కూడా నేను చూపిస్తాను, don't confuse. Same ఇదే విధంగా బ్యాక్ కూడా వస్తుంది. మనం ఫుల్ సర్క్యులర్ అంబ్రెల్లా కట్ చేస్తున్నాము. సో నేను ఇక్కడ half of circle umbrellas mark చేస్తున్నాను మీకు కొంచెం అర్థం అవడం కోసం. ఇది వచ్చేసి మన అంబ్రెల్లా పార్ట్ అనుకుంటే మనకి 18 ఇంచ్ ఎక్కడ రావాలి అంటే మనకి ఈ లైన్ పైన రావాలి. ఈ విధంగా కింద 0.5 క్రిందికి మార్క్ చేస్తే 18 ఇంచ్ రావాలి. ఇది వచ్చేసి వేస్ట్ రౌండ్, ఈ పాయింట్ వచ్చేసి. అదేవిధంగా 5.5 ఎక్కడ రావాలి అంటే మనం 4 ఫోల్డింగ్స్ వేసుకుంటాం కదా, అక్కడ ఆ పాయింట్లో రావాలన్నమాట 5.5 ఈ విధంగా.
అది నేను కట్ చేసేటప్పుడు చెప్తాను ఏ విధంగా అనేది. నేను కొంచెం పెద్దగా మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా. దానికి మధ్యలో నేను వేస్ట్ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వేస్ట్ రౌండ్ వచ్చేసి 18 ఇంచ్ రావాలన్నమాట మనకి. అదే విధంగా వేస్ట్ డివైడెడ్ బై 3 చేసి మైనస్ 0.5 చేస్తే మనకి ఈ మెజర్మెంట్ వస్తుంది. అదైతే మనం ఇక్కడ మెజర్ చేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. అది ఏ విధంగా అనేది నేను క్లాత్ పై చూపిస్తాను. కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. ఈ ఫార్ములా తెలిస్తే మీకు ఈ ఫార్ములాను బేస్ చేసుకుని మనము అంబ్రెల్లా లెహంగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా అంబ్రెల్లా ఫ్రాక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క ఫార్ములా గుర్తుపెట్టుకుంటే చాలు. వేస్ట్ డివైడెడ్ బై 3 మైనస్ 0.5. ఈ ఫ్రాక్ కోసం నేను ఫుల్ సారీని యూజ్ చేస్తున్నాను. లైనింగ్ కోసం అయితే నేను పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను. 3 మీటర్స్ తీసుకున్నాను బాటమ్ పార్ట్కి. అదే బాడీ పార్ట్ కోసం వచ్చేసి నేను 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. నేను ఫుల్ సారీని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫుల్ సారీ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ సైడ్ ఏదైతే ఉందో అక్కడ మనము వేస్ట్ డివైడెడ్ బై 3 మైనస్ 0.5 మెజర్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వేస్ట్ కోసం నేను ఈ విధంగా 5.5 మార్క్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీకు చూపిస్తాను మెజర్ చేస్తే ఎంత వచ్చిందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, నాకు 9 ఇంచ్ వచ్చింది, నాకు కరెక్ట్గా సరిపోయింది. అలానే నేను లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. మనం లెంత్ మార్క్ చేసుకున్నాం కదా 39 ఇంచు. సో నేను 39 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. అదే విధంగా ఇటు సైడ్ కూడా 39 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను నేను. మనం ఫుల్ సర్కిల్ మార్క్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా వేస్ట్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోకూడదు. ఇక్కడ కార్నర్ పాయింట్ పైనుంచి మార్క్ చేసుకోవాలి. పైనుంచి అక్కడ వరకు ఎంత అయితే వచ్చిందో 44 ఇంచ్ వచ్చింది నాకు. అదే విధంగా నేను ఇక్కడ కొంచెం ఏదైనా వెయిట్ పెట్టుకుని మనం ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. నాకైతే 44 ఇంచ్ వచ్చింది అన్నాను కదా, అదే 44 ఇంచెస్ ఈ విధంగా జరుపుకుంటూ మనం ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. ఆ సైడ్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి 44 ఇంచెస్ కూడాను. పైన కార్నర్ పాయింట్ నుంచి మెజర్ చేసుకోవాలి, మనం అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే సర్కిల్ గీసుకున్నాను, మార్క్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వేస్ట్ దగ్గర కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ క్రింద అంబ్రెల్లా కూడా కట్ చేసుకుంటున్నాను.
నేను లైనింగ్ కోసం 3 మీటర్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ 3 మీటర్స్ని నేను ఇలా 2 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫస్ట్ అయితే 2 ఫోల్డింగ్స్ వేసి ఇలా క్రాస్గా మార్క్ చేసుకున్నాను. ఇలా 2 ఫోల్డింగ్స్ వేసాను ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇక్కడ మనం వేస్ట్ మెజర్ చేసుకోవాలి, అది ఏ విధంగా అనేది చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్కి 1 ఇంచ్ నేను తగ్గించి మెజర్ చేసుకుంటున్నాను ఇక్కడ. అదైతే నేను డాట్ కోసము 1 ఇంచ్ మైనస్ చేశాను. సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ నుంచి మనం లెంత్ మార్క్ చేసుకోవాలి. లెంత్ ఏంటంటే మనము అంబ్రెల్లా లెంత్ వచ్చేసి 39 పెట్టుకున్నాం కదా, దానికి 4 to 5 inch తగ్గించి మార్క్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 35కి మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మనము ఇక్కడ సెంటర్ ఉంది కదా, కార్నర్ పాయింట్ ఉంది కదా, కార్నర్ పాయింట్ నుంచి లెంత్ మార్క్ చేసుకోవాలి అంబ్రెల్లా కోసం ఎప్పుడు కూడా. ఇక్కడైతే నేను ఈ కార్నర్ పాయింట్ నుంచి చూసుకుంటే నాకు లెంత్ వచ్చేసి 44 ఇంచ్ వచ్చింది. అదే అక్కడ నేను కొంచెం వెయిట్ పెట్టుకుని ఈ విధంగా సర్కిల్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పీస్ పడుతుంది, క్రాస్ పీస్ అయితేని, అది ఏ విధంగా అనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. అది కూడా మనము కట్ చేసిన దానికి 0.5 పైకి పెట్టి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నేను లెంత్ మార్క్ చేసుకున్నాను పైనుంచి. ఇది మనము జాయింట్ పడుతుంది పీస్ వచ్చేసి, మనం జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసి ఇలా రివర్స్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నేనైతే వేస్ట్ కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా నేను గ్లూతో అయితే అంటించుకున్నాను, ఫ్రంట్ అండ్ బ్యాక్. నెక్స్ట్ వచ్చేసి నెక్ కోసం నేను క్యాన్వాస్ కట్ చేస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా మార్క్ చేసి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 ఇంచ్ బయటికి మార్క్ చేసుకుంటున్నాను.
ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ ఈ విధంగా క్యాన్వాస్ కట్ చేసి నేను లైనింగ్ పై ఈ విధంగా ఐరన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కట్ చేసుకోవాలి. బయట హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నెక్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను నెక్ క్యాన్వాస్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇలాగ పిన్స్తో సెక్యూర్ చేసుకుంటున్నాను నెక్ దగ్గర. ఈ విధంగా ఒక పావు ఇంచు గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను ఇక్కడ మార్కింగ్ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ వేసుకుని కట్టింగ్స్ పెట్టి రివర్స్ చేసుకోవడమే. ఇక్కడ నేను లోపల లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడైతే ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా నెక్ స్టిచ్ చేసి డాట్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అంబ్రెల్లా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. మన body part right side umbrella పైన పెట్టి స్టిచ్ వేయాలి ఫస్ట్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎలాంటి వీడియోస్ చేయాలనేది తెలుస్తుంది. ఈ మొత్తం వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి పైన లైనింగ్ పెట్టి స్టిచ్ వేస్తున్నాను. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలంటే ఫస్ట్ మన బ్యాక్ పార్ట్ ఆర్మోల్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 10 ఇంచ్ వచ్చింది. అదే విధంగా ఫ్రంట్ ఆర్మోల్ కూడా ఇదే విధంగా హాఫ్ ఇంచ్ కిందకి పెట్టి మెజర్ చేసుకోవాలన్నమాట. ఆర్మోల్ రౌండ్ నాకు వచ్చేసి ఇక్కడ 9.75 వచ్చింది. ఈ విధంగా మెజర్ చేసుకోవాలి first front and back. Next వచ్చేసి నేను ఈ విధంగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ 10 ఇంచ్ పెట్టుకుంటున్నాను. లెంత్ వచ్చేసి 9 ఇంచ్ ప్లస్ 1 పెట్టుకుంటున్నాను. మనకి హ్యాండ్ లెంత్ 5 ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే మనం చంక డౌన్ వచ్చేసి 4 ఇంచ్ పెట్టుకోవాలి ఏ సైజ్ వరకు అయినా సరే. ఇదే విధంగా నెక్స్ట్ వచ్చేసి ఏ సైజ్ వరకు అయినా ఇక్కడ 9 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా క్రాస్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ క్రాస్ లైన్ సెంటర్కి ఒక పాయింట్ మార్క్ చేసుకోవాలి. ఆ సెంటర్ నుండి బయటికి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే 9 ఇంచ్ మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి 2 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఇంకా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెంటర్ డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ పైన ఒక 0.25 క్రింద 0.25 మార్క్ చేసుకోవాలి. నేను ఈ విధంగా బ్యాక్ ఆర్మోల్ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మీకు ఈ హ్యాండ్ కటింగ్లో ఏ మాత్రం డౌట్స్ ఉన్నా నేను హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది, ఏ సైజు వరకు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో ఉంటుంది మన ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఆర్మోల్ మార్క్ చేద్దాం. ఫ్రంట్ ఆర్మోల్ వచ్చేసి ఇక్కడ 0.5 పెట్టుకున్నాం కదా ఫోల్డింగ్ దగ్గర, అక్కడ నుండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఆర్మోల్ వచ్చేసరికి మనం ముందుగా front and back armhole mark చేసుకున్నాం కదా, బ్యాక్ వచ్చేసరికి 10 ఇంచ్ వచ్చింది కదా, సో అది బ్యాక్ ఆర్మోల్ లైన్ పైన మెజర్ చేసుకోవాలి ఈ విధంగా 10 ఇంచుని. నెక్స్ట్ వచ్చేసి ఇదే విధంగా ఫ్రంట్ కూడా ఇదే విధంగా మెజర్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 9.75 వచ్చింది. నేను ఇక్కడ 9.75 మెజర్ చేసుకున్నాను. ఈ 2 పాయింట్స్కి సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అదే మెయిన్ పాయింట్ అయితే అవుతుంది. అక్కడ నుంచి మనం మార్జిన్ 1.5 పెట్టుకున్నాం కదా, అక్కడ 1.5 పెట్టుకోవాలి. లూజింగ్ వచ్చేసి నేను ఇక్కడ లూజింగ్ డివైడెడ్ బై 2 చేసి మార్క్ చేసుకుంటున్నాను. 5 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. అలానే మార్జిన్ కోసం 1.5 మార్క్ చేసుకున్నాను. ఇలా మార్జిన్ లైన్స్ మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు బ్యాక్ ఆర్మోల్ నుంచి కట్ చేయాలి. ఫ్రంట్ ఆర్మోల్ షేప్ కోసం ఈ విధంగా ఫ్రంట్ ఆర్మోల్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి నేను మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. నేను 3/4 హ్యాండ్స్ పెట్టాలనుకున్నాను, కానీ నాకు ఇక్కడ క్లాత్ వచ్చేసి 15 ఇంచ్ వచ్చింది. సో నేను ఎంతైతే క్లాత్ ఉందో అంత కూడా నేను లెంత్ మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఏంటంటే క్రింద ట్రాన్స్పరెంట్గా వస్తుంది అనమాట. స్లీవ్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ పెట్టుకున్నా బాగుంటుంది. నేను ఇక్కడైతే లూజ్ మార్క్ చేసుకుని అక్కడ నుంచి 1.5 మార్క్ చేసుకుని ఈ విధంగా అయితే లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి నేను చాలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్ అయితే ఇక్కడైతే ట్రాన్స్పరెంట్గా వస్తుంది. ఇక్కడ చిన్న లేస్ వేసుకున్నాను నేను. ఇలా జాయిన్ చేసేసుకున్నాను నేను రాంగ్ సైడ్ లైనింగ్ పార్ట్ అయితే. ఇప్పుడైతే షోల్డర్ జాయిన్ చేసుకోవాలి ఫ్రంట్ అండ్ బ్యాక్ కలిపి. ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. మధ్యలో టక్ పెట్టుకున్నాం కదా, ఆ టక్ దగ్గర నుంచి ఇలా మెజర్ చేసి చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది ఈ మెథడ్లో హ్యాండ్స్ కట్ చేయడం వల్ల. ఈ మెథడ్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది. మీరు చూసినట్టయితే కరెక్ట్గా సరిపోయింది కదా. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది కటింగ్. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ విధంగా సైడ్ జాయింట్ అయితే చేసుకుంటున్నాను.
మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో ఇక్కడ మార్క్ చేసుకుని స్టిచెస్ వేసుకోవాలి ఈ విధంగా. నా వీడియోలో మీరు ఇంతవరకు వచ్చారు, thank you so much for that. అలానే వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.